అందరికీ నమస్కారం. భగవద్గీత గురించి ఈరోజు తెలుసుకుందాం. భగవద్గీతలోని విషయాలు పాటిస్తే మన జీవితంలో గొప్ప మార్పులు చూడొచ్చు. అలాంటి కొన్ని మంచి విషయాల గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. భగవద్గీతలో లేని విషయం లేదు. ప్రతి సమస్యకు అందులో సమాధానం ఉంటుంది. ప్రశ్న మన మదిలో ఉంటే చాలు. అలాంటి పవిత్ర గ్రంథం నుంచి మనం నేర్చుకునే నిత్య జీవితంలో పాటించాల్సిన విషయాలు కొన్ని ఉన్నాయి. అవేంటో తెలుసుకోండి. ప్రయత్నం మీద దృష్టి పెట్టండి, ఫలితం మీద కాదు. ఫలితం ముఖ్యమా ప్రయత్నం ముఖ్యమా అంటే ప్రయత్నమే అనాలి. ఫలితం ముఖ్యమా ప్రయత్నం ముఖ్యమా అంటే ప్రయత్నమే అనాలి. మంచి ఫలితం రావాలంటే దాన్ని పొందడానికి చేసే పనులు, ప్రయత్నం మెరుగవ్వాలి. మీ చేతిలో ఉంది ప్రయత్నం మాత్రమే. ఫలితం గురించి ఖచ్చితంగా చెప్పలేం. మీరు ఊహించినంత ఫలితం లేకపోతే అనవసరంగా భరించలేని బాధపడాల్సి వస్తుంది. మంచి ఫలితం రావాలంటే దాన్ని పొందడానికి చేసే పనులు, ప్రయత్నం మెరుగవ్వాలి. అలాగే ఫలితం ఏమొచ్చినా దానికి కారణం మీరే అనుకోకూడదు. మీ ప్రయత్నం ఒకటే ఫలితాన్ని నిర్ణయించదు. సందర్భాలు, మనుషులు, చాలా రకాల కారకాలు ఫలితాన్ని మార్చేస్తాయి. అలాగే ఆశించింది జరగకపోతే నిరాశ పడకూడదు. దాని మీద ఆసక్తి తగ్గించుకోకూడదు. ప్రయత్నం ఆపకూడదు. మోహం, దురాశ, కోపం. మోహం, దురాశ, కోపం ఈ మూడు స్వీయ పతనానికి కారణం అవుతాయి. చాలా సమస్యలకు మూల కారకాలు ఇవే. ఒక వస్తువు మీద మోహం పెంచుకోవడంతో సమస్య మొదలవుతుంది. మోహం కాస్త దురాశగా మారుతుంది. ఇంకా ఇంకా కావాలనిపిస్తుంది. అనుకున్నంత పొందలేనప్పుడు అది కోపంగా మారుతుంది. మీ మనశ్శాంతిని దూరం చేసేది ఇదే. సముద్రంలాగా నిలకడగా ఉండాలి. సముద్రంలోకి నదీ జలాలు ప్రవహిస్తూనే ఉంటాయి. కానీ వాటి వల్ల ఇసుమంత కదలిక కూడా సముద్రంలో రాదు. ఆ నదీ జలాల్లాగే మన మనసులోకి కూడా ఆలోచనల ప్రవాహం చొరబడుతూనే ఉంటుంది. అయినా కూడా ప్రశాంతంగా ఉండడం నేర్చుకోవాలి. దేని గురించి చింతించకూడదు. చెడు ఆలోచనలు మీ మెదడును తట్టడానికి ప్రయత్నిస్తాయి. అయినా నిగ్రహంతో జీవితాన్ని ముందుకు తీసుకువెళ్ళాలి. తట్టుకొని నిలబడాలి. కాలాలు మారిపోతూ ఉన్నప్పుడు మనకొచ్చే బాధలు కూడా తాత్కాలికంగానే ఉంటాయి. వస్తుంటాయి, పోతుంటాయి. కష్టాలు వచ్చినప్పుడు వాటిని తట్టుకొని నిలబడాలి. వాటి వల్ల కృంగిపోకూడదు. మార్పు మాత్రమే శాశ్వతం. కాబట్టి దేని గురించి దిగులు పడకండి. అంతా మంచికే. జరిగేది జరుగుతున్నది మంచికే, జరుగుతోంది మంచికే, జరగబోయేదీ మంచికే. గతం గురించి తలుచుకోవడం, భవిష్యత్తు గురించి దిగులు పడడం అనవసరం. మనకు ఏది జరగాలని ఉందో అదే జరుగుతుంది. ప్రతి విషయంలో ఏం జరిగినా మంచి అనే సానుకూల ధోరణి ఉండాలి. సమయం మీకు ఇప్పుడు అనుకూలంగా లేదేమో కానీ మంచి రోజులు తప్పకుండా వస్తాయి. నమ్మకంతో ముందుకెళ్ళండి చాలు.